నెల్లూరు రూరల్ మండలంలో పొట్టేపాలెం కలుజు దగ్గర అయితే మనం ఇప్పుడు ఉన్నాము. మనం చూసినట్టయితే ఈ కలుజు అనేది పెన్నా నదిలో నుంచి వచ్చేటువంటి కాలువ, సంగం దగ్గర నుంచి కాలువ వస్తుంది. ఇది నెల్లూరు చెరువు. ఈ నెల్లూరు చెరువుకి వచ్చేటువంటి నీళ్ళన్నీ కూడా నెల్లూరు చెరువులో ఎక్కువ అయిపోతే ఈ నీళ్ళన్నీ కూడా పొట్టేపాలెం కలుజు దగ్గర నుంచి ఇటు పెన్నా నదిలోకి కలిపేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ నీళ్లు ఎక్కువైపోయిన నీళ్ళన్నీ కూడా ఇటు పోయి పెన్నా నదిలోకి వెళ్ళిపోతాయి. ఈ కలుజు బ్రిటిష్ కాలం నుంచి కూడా ఉన్నది. ఈ అప్పుడు ఎక్కువైపోయినటువంటి నీళ్ళని వదిలేస్తుంటారు. అయితే ఇక్కడ ఉధృతంగా ప్రవహిస్తున్నప్పుడు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ యొక్క ప్రమాదాలు అనేవి తీవ్రంగా ఉంటాయి. ఒకవేళ ఎక్కువ నీటి ప్రవాహం ఎక్కువ ఉన్నందువల్ల ప్రమాదం అనేది జరిగితే మొత్తము పెన్నా నదిలోకి వెళ్ళిపోతారు. అంత భయంకరమైనటువంటి పరిస్థితి. ఈ కలుజు దగ్గర బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతూ ఉన్నారు.
మనం చూస్తున్న ఈ ప్రాంతము నెల్లూరు రూరల్ మండలంలోని పొట్టేపాలెం కలుజు. నెల్లూరు చెరువుకు సంగం దగ్గర పెన్నా నది నుంచి ఓ కాలువను తీసి ఆ కాలువ ద్వారా నెల్లూరు చెరువుకు నీటిపారుదలను చేసేవారు. తుఫాన్లు వచ్చినప్పుడు నెల్లూరు చెరువు కట్ట దెబ్బతినకుండా ఉండేందుకు ఇక్కడ కలుజు ఏర్పాటు చేశారు. ఎక్కువ వచ్చిన నీళ్లు ఈ కలుజు ద్వారా పెన్నా నదిలోకి వెళ్ళిపోయేవి. ఈ రహదారి నెల్లూరు రూరల్ మండలమే కాకుండా అటు బుచ్చి నుంచి బొంబాయి హైవే మీద వెళ్ళిపోవచ్చు. జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రాలైన జొన్నవాడ, నరసింహకొండకు ఈ రోడ్డు మార్గం మీదే పోవాలి. ఈ రహదారి సర్వేపల్లి నియోజకవర్గం, కోవూరు నియోజకవర్గం, ఆత్మకూరు నియోజకవర్గం, ఉదయగిరి నియోజకవర్గం ఈ విధంగా ఇంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ రహదారికి పొట్టేపాలెం దగ్గర కలుజు వర్షాకాలం ప్రమాదంగా మారింది. ఉధృతంగా ప్రవహించే నీటిలో ప్రమాదాలు జరిగితే పెన్నా నదిలో తేల్తారు. ఇక్కడ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చైర్మన్ ఇందుపూరు అచ్యుతరెడ్డి కలుజు దగ్గర తూములు వేసి ఇసుక బస్తాలతో రోడ్డు వేశారు. మొంథా తుఫాను ప్రభావంతో నీటి ఉధృత ఎక్కువ కావడం వల్ల ఇసుక బస్తాలు కొట్టుకెళ్లాయి. దీంతో ఆ రోడ్డుపై రాకపోకలు నిలిపివేశారు. ప్రవాహం ఉధృతంగా ఉన్న ఆటో డ్రైవర్లు పట్టించుకోకుండా ఇలా ప్రయాణికుల్ని చేరవేసే ప్రయత్నంలో ఉన్నారు. ప్రమాదం జరగనంత వరకు ఏమీ కాదు. ప్రమాదమే జరిగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఈ దృశ్యం చూడండి. ప్రవాహం ఉధృతంగా ఉన్నా పట్టించుకోకుండా ఆటో డ్రైవర్లు ప్రయాణికుల ప్రాణాలతో ఆటలాడుతున్నారు. విషయం తెలుసుకున్న టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి కలుజు వద్దకు చేరుకుని ఇసుక బస్తాలు తెప్పించి రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ ప్రాంతంలో బ్రిడ్జిని వెంటనే నిర్మించాలని ప్రజలు కోరుతున్నారు.
పొట్టేపాలెం కలుజు దగ్గర అయితే ఇక్కడ బ్రిడ్జి పరిస్థితి, ఇక్కడ కలుజు పరిస్థితి అయితే చూసినాము. ఇక్కడ ఆటోలో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు ఏం చెప్తున్నారో కనుక్కుందాం. చెప్పండి పెద్ద ఆయన, ఇప్పుడు మీరు చాలా సంవత్సరాల నుంచి గమనిస్తూ ఉన్నారు ఇక్కడ పరిస్థితి. మరి ఇక్కడ మీరు ఏం కోరుకుంటున్నారు?
బైకులు అయితే తిరగబడిపోయి ఏట్లే పోయేడుగా భయపడిపోయి దూరంగా పోతున్నారు.
ఆటోలు అయితే అవి ఒకటికి అయ్యే తిరగబడిపోతున్నాయి. ప్రతి నాయకుడు వస్తున్నాడు, వేస్తాం వేస్తాం అని ప్రతి సంవత్సరం ఎట్టే జరుపుకుంటా పోతున్నారు. 5 ఏళ్ళు ప్రభుత్వంలో ఉంటే వేసేదిలే పెట్టేదిలే వెళ్ళిపోతున్నాడు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎట్టే చెప్పినాడు, వాళ్ళ కొడుకు వచ్చినప్పుడు అట్టే చెప్పినారు, ఇప్పుడు తెలుగుదేశం వచ్చినప్పుడు ఇట్టే చెప్తా ఉంటారు అంతే.
ప్రభుత్వాలు మారుతున్నా కానీ ఇక్కడ పరిస్థితి మారడం లేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రయాణికులు అయితే చెప్తూ ఉన్నారు.